హాయ్ అండి, welcome to my channel. ఈరోజు సమ్మర్ స్పెషల్ మామిడికాయ పచ్చి పులుసు. ఈ మామిడికాయ పచ్చి పులుసు చింతపండుతో చేసే పచ్చి పులుసు కంటే చాలా టేస్టీగా, స్మోకీ ఫ్లేవర్తో పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. చింతపండు ఇష్టపడని వాళ్ళు ఇలా ఒకసారి మామిడికాయతో ట్రై చేయండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. ఈ మామిడికాయ పచ్చి పులుసు కోసం ముందుగా ఒక మీడియం సైజు మామిడికాయ, ఒక టమాటా, 3 పచ్చిమిర్చీలు, 2 ఎండుమిర్చీలు వీటిని నీట్గా వాష్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఇలా గ్రిల్ స్టాండ్ పెట్టుకొని ఎండుమిర్చీలు, పచ్చిమిర్చీలని స్టాండ్ పైన పెట్టుకొని కాల్చుకోవాలి. ఇలా కాలినాక వీటిని పక్కకు పెట్టేసుకోవాలి. ఆ తర్వాత పచ్చి మామిడికాయని స్టాండ్ పైన పెట్టుకొని ఇలా మామిడికాయ సైడ్స్ తిప్పుకుంటూ అంతా నల్లగా అయ్యే వరకు కాల్చుకోవాలి. చూడండి, మామిడికాయ అంతా నల్లగా అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని ప్లేట్లోకి తీసేసుకోవాలి. నెక్స్ట్ టమాటాని స్టాండ్ పైన పెట్టుకొని కాల్చుకోవాలి. ఇలా ఒక 1 మినిట్ సైడ్స్ తిప్పుకుంటూ కాల్చుకొని ప్లేట్లోకి పక్కకు తీసేసుకోవాలి. ఇలా కాల్చుకున్నాక టమాటా పైన పొట్టు తీసేసుకోవాలి. అలాగే మామిడికాయ పైన నల్లగా అయిన తొక్కని చాక్తో ఇలా తీసేసుకోవాలి. చూడండి, ఇలా మొత్తం తీసేసుకున్నాక చాక్తో మామిడికాయ లోపల ఉన్న గుజ్జుని అంతా తీసేసుకొని లోపల ఉండే టెంకని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని మ్యాషర్తో చక్కగా మెత్తగా అయ్యే వరకు మ్యాష్ చేసుకోవాలి. ఇలా మొత్తం అంతా మ్యాష్ చేసుకున్నాక వీటిని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్ సన్నగా తరిగిన ఉల్లిపాయలు, పావు స్పూన్ పసుపు, టేస్ట్కి తగినంత కల్లుప్పుని వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇందులోకి 2 గ్లాసుల వాటర్ పోసుకోవాలి. వాటర్ అనేవి మీరు తినే పులుపుని బట్టి వాటర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు అంతా ఒకసారి కలుపుకొని సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి పోపు కళాయి పెట్టుకొని ఒక పావు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు, ఒక ఎండుమిర్చి, 4 వెల్లుల్లి రెబ్బలు, 2 రెబ్బలు కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఈ పోపుని మనం తయారు చేసిన మామిడికాయ పచ్చి పులుసులో వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఒకసారి కలుపుకోవాలి. అంతే అండి, సమ్మర్ స్పెషల్ మామిడికాయ పచ్చి పులుసు రెడీ అయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం please like, share and subscribe. Thanks for watching.